నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. అది నదులైన భాష అయినా జీవధారలుగా ప్రవహిస్తున్నంత వరకే వాటికి ఉనికి. ఆ ప్రవాహం పరంపర ఎక్కడ ఆగిపోతుందో, చిక్కిపోతుందో అక్కడితో గడ్డు రోజులు మొదలైనట్లే. ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా వినుతికెక్కిన తెలుగు భాష కూడా అందుకు మినహాయింపు కాదు. శరవేగంగా మారుతున్న ఆధునిక సాంకేతిక యుగంలో మాతృభాషలు ఎదుర్కొంటున్న సవాళ్లే అందుకు కారణం. మరి ఏం చేస్తే మన భాష బతుకుతుంది? తెలుగు భాషా దినోత్సవం సందర్భంలో భాషా ప్రేమికులను కలవరపెడుతున్న అంశము ఇదే. మరి ముఖ్యంగా ఆధునిక టెక్ తరానికి వారి అవసరాలకు తగిన రీతిలో భాషాభివృద్ధి జరిగిందా? లోపం ఎవరిది? దోషం ఎక్కడుంది? ఇకపై జరగాల్సింది ఏమిటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నవారు ప్రొఫెసర్ గారపాటి ఉమామహేశ్వరరావు గారు, హెచ్సియు విశ్రాంత ఆచార్యులు, భాషా శాస్త్రవేత్త, తెలుగు భాషోద్యమ సమాఖ్య అధ్యక్షులు, విజయవాడ నుంచి. ముక్తేశ్వరరావు గారు, విశ్రాంత ఐఏఎస్ అధికారి, తెలుగు భాషాభిమాని, హైదరాబాద్ నుంచి. ఉమామహేశ్వరరావు గారు, తెలుగు భాష ఈరోజు ఎదుర్కొంటున్న సవాళ్లు ఏంటి?
హలో,
దేశంలో మిగతా మాతృభాషలు కూడా ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నాయా? వాటితో పోలిస్తే మనం ఎక్కడున్నాం?
నమస్కారం అండి. తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా తెలుగు నేడు అనేక సవాళ్ళను ఎదుర్కొంటోంది అని అందరికీ మనందరం రోజు అనుకుంటున్న ప్రశ్నే. కానీ అసలు ఇలాంటి పెను సవాలు ఎందుకు ఎదుర్కొంటోంది, దేనివలన ఈ సమస్య వచ్చింది అంటే అన్నిటికీ ఒకటే పరిష్కారం. ఈనాడు తెలుగు బోధనా మాధ్యమంగా లేదు. ఏ పాఠశాలలోనూ, ప్రభుత్వ పాఠశాలల్లోనూ, ప్రైవేట్ పాఠశాలల్లోనూ, కార్పొరేట్ పాఠశాలల్లోనూ మూడు రకాలుగాను తెలుగు మా బోధనా మాధ్యమంగా లేకపోవటము ఒక పెద్ద పెను సవాలైంది. బోధనా మాధ్యమంగా ఎప్పుడైతే ఉండదో మన పిల్లలు బడిలో భాష నేర్చుకోలేక అక్కడ ఆంగ్ల మాధ్యమంలో తయారై బయటకు వస్తున్నారు. వారు ఇక తెలుగు ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ రాయాలి, ఎక్కడ చదవాలి అనే ప్రశ్న ఉత్పన్నం కావటం లేదు. ఇదే పెద్ద పెను సవాలు. బడి భాషగా లేని భాష మనుగడ సాగించలేదు. బడి భాషగా లేని భాష ఎవరికీ అవసరం ఉండదు, ఎక్కడ రాదు. తర్వాత పాలనలో కానీ విద్యా అదర్ వికాసాలలో కానీ ఎక్కడ దానికి అవకాశమే దొరకదు. అంటే ప్రతి భాష బడి భాషగా ముందుండాలి. బడి భాషగా ఉన్న భాష అభివృద్ధి చెందుతుంది. అది ప్రస్తుతానికి బడి భాష లేకపోవటం వలన మన అక్షరాస్యత కూడా విపరీతంగా తగ్గిపోయింది. స్థానిక భాషల్లో గనక స్థానిక బడులలో మాతృభాషలో విద్యా బోధన చేస్తే అది అన్నింటా అంటే అన్ని రకాలుగాను అందరికీ అందుబాటులోకి వస్తుంది. విద్య అనేది ప్రతి వ్యక్తికి సాధ్యమవుతుంది, సాధ్యపడుతుంది. ఇక్కడ బడి భాషగా లేదు కాబట్టి మన ప్రభుత్వ పాఠశాలల్లోనూ వివిధ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల్లోనూ కూడా విద్యను పొందే అవకాశం కొందరికే సాధ్యమవుతోంది. ఎందుకంటే అంత ఇంగ్లీష్ మయమైపోయింది మొన్నటిదాకా. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇంగ్లీష్ ప్రవేశించింది. ఈ ఇంగ్లీషు అర్థం కాక ప్ర క్లాస్ తరగతి గదిలో అయ్యవారు చెప్పింది విని అర్థం కాక ఇంటికెళ్ళి ఇంటి దగ్గర ఇంగ్లీషు బోధించేవాళ్ళు లేక పిల్లలు బడి మానేసేవాళ్ళు ఎక్కువగా తయారైపోయారు. అంటే బడి మానేసే పిల్లల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. దీని వలన గత రెండు దశాబ్దాలుగా తెలుగు రాష్ట్రాలలో అక్షరాస్యత విపరీతంగా తగ్గిపోయింది. సగటుకి భారతదేశంలో సగటు అక్షరాస్యత కన్నా పది పదకొండు శాతం కిందకు పడిపోయింది. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో అక్షరాస్యత ఇవాళ అరవై ఐదు శాతమే. ఇది ఒక్కటి చాలు తెలుగు బోధనా మాధ్యమంగా లేకపోవటం వలన ఎంతగా మనం నష్టపోయామో, తెలుగు రాష్ట్రాల్లోనూ తెలుగు రాష్ట్ర ప్రజలు ఎంతగా నష్టపోయారని చెప్పడానికి ఇది ఒక ప్రధానమైనది.
Okay sir, okay sir.
లేనండి, ఇదే పెద్ద పెను సవాలు. విద్యా మాధ్యమంగా లేకపోవటం మనకు భాషకు ఒక రకంగా పెద్ద గండం అయిపోయింది ఇదండి.
Okay. Mukteswararao గారు, తెలుగు భాష కాలానుగుణంగా అభివృద్ధి చెందకపోవటానికి కారణం ఏంటి? ఎప్పటికప్పుడు వస్తున్న మార్పులకు అనుగుణంగా భాషలో పరిశోధనలు ఎందుకు జరగడం లేదు?
నమస్కారం అండి.
నమస్కారం సార్.
ముఖ్యంగా తెలుగు భాష కాలానుగుణంగా ఎదగటము అనే దానికి వచ్చేటప్పటికీ ప్రాథమికంగా మనం గమనించాల్సింది ఏమిటంటే శాస్త్ర సాంకేతిక భాషలకు సంబంధించినటువంటి పదకోశాల నిర్మాణం అనేది చాలా అవసరం పడినటువంటి అవసరం అండి. అంటే ఉదాహరణకి ఇప్పుడు మనకి వస్తున్నటువంటి అనేక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానీ రకరకాల రూపంలో ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానము, శాస్త్ర విజ్ఞానము, దానికి సంబంధించిన పరిభాషలు, ఇది మనం చూసినట్టయితే పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఎనభై ఆ ప్రాంతాల్లో తెలుగు అకాడమీలో ముఖ్యంగా ప్రాథమికంగా ఉండేటటువంటి విజ్ఞాన శాస్త్రాలకు సంబంధించినవి, అంటే రెండు రకాల శాస్త్రాలు, అంటే అటు ప పదార్థ విజ్ఞాన శాస్త్రాలకు సంబంధించినవి, అలాగే మనకి ఈ సామాజిక విజ్ఞాన శాస్త్రాలు, ఈ రెండింటికి సంబంధించిన పదాలు పారిభాషిక పదకోశాలు, గ్లాసరీస్ రూపొందించారు. ఆ సమ ఆ సమయంలోనే బోర్డంతా శాస్త్ర విజ్ఞానిక వైజ్ఞానిక సాంకేతిక సంబంధమైనటువంటి అనువాదాలు కూడా పెద్ద పెద్ద ఎత్తున వచ్చినాయి. అప్పుడున్నటువంటి సుప్రసిద్ధ రచయితల యొక్క పుస్తకాలు కూడా తెలుగులోకి అనువాదమైనాయి. కానీ ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తర్వాత వచ్చిన పరిణామంలో మనం ఎక్కువ మంది ఇంగ్లీష్ వైపు మొగ్గు చూపటము, మాతృభాషల్లో చదువుకోవటానికి చదువుకుంటే ఉద్యోగం రాదు అనేటటువంటి భ్రమలు అటు ప్రభుత్వాలు ఇటు ప్రజలు కూడా వ్యాప్తి చేసుకోవడం వల్ల మనకి ఇది ఈ అంశము కావాల్సినంతటి ప్రగతిని సాధించలేకపోయింది. అంటే ఉదాహరణకి మనము ఇప్పుడు ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి కొత్త సాంకేతిక పరిజ్ఞానాలు, వాటికి సంబంధించినటువంటి అనేక అంశాలని మనం ఈ పాటికి మనం వీటిని వాటికి సంబంధించిన పదకోశాలు, ప్రముఖుల యొక్క రచనలు వాటన్నిటిని కూడా మనం తెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. కొన్ని దేశాల్లో ఈ ఇలాంటివి అంటే మనలాగా ఉన్నటువంటి కొన్ని దేశాలు, మనకన్నా చిన్నవిగా ఉన్నటువంటి దేశాలు కూడా చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి ఎప్పటికప్పుడు జరిగిపోతాయి. ఆ మధ్యకాలంలో నేను విన్నది చైనాలో శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వస్తున్నటువంటి అత్యంత విప్లవాత్మకమైన విషయాలు అమెరికాలో వచ్చిన దాదాపు మూడు రోజుల నుంచి ఐదు రోజుల లోపల అది చైనీస్ భాషలోకి అనువదించబడుతుందని విన్నాను. అంటే అంటే ఒక అమెరికాలో చదువుకుంటూ అంత వేగంగా తీసుకురాకపోవడానికండి ఈ పారిభాషిక పదకోశాల నిర్మాణము, దీనికి సంబంధించినటువంటి సమన్వయం చేయడానికి కావాల్సినటువంటి అనువాద సాహిత్యము, ఈ అనువాద సాహిత్యాన్ని పెద్ద ఎత్తున మనం తీసుకురాలేకపోవడం అనేది ప్రాథమికంగా ఉన్నటువంటి లోపం అండి.
అంత వేగంగా మనం తీసుకురాలేకపోతామా?
అసలు మనకు ఒక అనువాద విభాగము, అలాగే ఈ సమన్వయ విభాగము పెద్ద ఎత్తున అటు విద్యాశాఖ పరంగాను అలాగే పరిపాలనా పరంగా కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది లేకపోవటం వలన ఇది ఎవరిది బాధ్యత అంటే ఎవరిది బాధ్యత కాకుండా పోతుంది. తెలుగు అకాడమీ కూడా తనకున్నటువంటి ప్రాథమిక ప్రాథమికంగా చేయవలసినటువంటి బాధ్యతను కూడా విస్మరిస్తుంది.
సరే సార్. ఉమామహేశ్వరరావు గారు, సాంకేతికత, ఇంటర్నెట్ విస్తృతి, వినియోగం పెరుగుతున్న కొద్దీ కూడా చాలామంది ఇంగ్లీష్ను ఆశ్రయించక తప్పటం లేదు.
చెప్పండి.
దీనికి మరో మార్గమే లేదా? ఆ సేవల్ని తెలుగులోనే అందించలేమా?
ఈ ప్రశ్న కూడా మొదటి ప్రశ్నకి ఒక రకంగా దానికి లింక్ లింక్ ఇది.
అవునండి.
ఎలా అంటే ఇంటర్నెట్లో అంతర్జాలంలో గనక ఇది విస్తృతి పొందాలంటే, అంటే తెలుగు వాడకం విపరీతంగా బాగా ప్రాచుర్యం పొందాలంటే ముందుగా ఆ ఇంటర్నెట్లో ఆ అక్ష అంతర్జాలంలో వాడే ప్రతి వాళ్ళు విద్యా మాధ్యమంగా తెలుగు వాడి ఉండాలి. విద్యా మాధ్యమంగా తెలుగు వాడటం అంటే వాళ్ళ వాళ్ళ సబ్జెక్టులో ఏ ప్రతి విషయంలోనూ వాళ్ళు పొందుతున్న తర్ఫీదునంతా వాళ్ళు అంతర్జాలంలో వాడటానికి, అంతర్జాలంలో ప్రశ్నించి అక్కడ శోధించి దానికి అవసరమైన సమాధానాలు రాబట్టడానికి, తమ అభిప్రాయాలను అంతర్జాలంలో తెలుపుకోవడానికి అక్కడ అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే భాష అనేది విద్యా మాధ్యమంగా లేదో వాటికి అవసరాలే లేకుండా పోయినాయి. మనం ఒక రకంగా ఏంటంటే గాలి పీల్చటానికి వీలు లేకుండా తెలుగును ఒత్తిడికి గురి చేస్తున్నాం. విద్యా మాధ్యమంగా లేకపోవటం అంటే దాని గొంతు పిసికేసినట్టే. మనం ఇక తెలుగు మాట్లాడడానికి అవకాశమే లేకుండా చేస్తున్నాం, తెలుగు వాడకానికి అనుకూలమే లేకుండా చేస్తున్నాం. అంటే ప్రధానంగా వీటిలో విస్తృతి పొందాలి అంటే కనీసం ప్రాథమిక విద్యలోనూ మాధ్యమిక విద్యలో అంటే ఎనిమిదవ తరగతి వరకు మాతృభాషలో విద్యా బోధనను తప్పనిసరి చేయాలి. అది ఇంట్ మన ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అంటారు చూసారా, అంటే మన రాష్ట్ర జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవై రెండు వేల ఇరవై నాడు వచ్చింది. దాని ప్రకారం విద్యా బోధన మాతృభాషలో జరగాలి ఐదవ తరగతి వరకు, లేకపోతే ఆ తర్వాత ఎనిమిదవ తరగతి వరకు, ఆ తర్వాత ఇంకా కావాలి అంటే పది ఇంకా పై పైన వెళ్ళడానికి అవకాశం కలిగిస్తుంది. ఆ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని మనం ఒక విధంగా అనుసరించటం లేదు. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పుకున్నా కూడా ఆ విధానాన్ని సరిగ్గా పాటించటం లేదు. దానికి అనుకూలంగా లేకపోవటమే దీనికి ప్రధాన కారణం. అంతర్జాతీయ సేవలు ఎప్పుడైతే ప్రధానంగా అభివృద్ధి చెందుతాయంటే మనకి విద్యా మాధ్యమంగా మాతృభాషలు ఉండాలి.
Okay sir.
మాతృభాషలు విద్యా మాధ్యమంగా ఉంటే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అంతర్జాలంలో దాన్ని విపరీతంగా వాడే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే మీరు మాతృభాషని విద్యా మాధ్యమంగా వాడుతున్నారో అంతర్జాలంలో వాడటానికి వివిధ అనుకూల వాతావరణం సృష్టించబడుతుందో అప్పుడు తప్పకుండా వివిధ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి.
సరే సార్.
అంతర్జాలంలో ఎక్కడికి వెళ్ళినా సరే తెలుగు ఉంటుంది అనుకోగానే తెలుగు మోడరేటర్స్ అవసరం అవుతుంది. అందువలన ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగడానికి విపరీతమైన ఆస్కారం ఉంటుంది.
అవును sir.
అంతేకాకుండా వీళ్ళను చూసి మిగిలిన వాళ్ళందరూ కూడా అంతర్జాలంలోనూ వివిధ సాంకేతిక ఉపకరణాల్లోనూ తెలుగు వాడటానికి ముందుకు వస్తారు.
Okay sir.
ఇప్పుడు చూస్తున్నాం కదా, మన తెలుగు సినిమా పరిశ్రమ ఎంత అభివృద్ధి చెందిందంటే భారతదేశంలో కంటే విదేశాలలో తెలుగు సినిమాలు ప్రాచుర్యం ఎక్కువైపోయి అక్కడ నెలల తరబడి సినిమాలను అక్కడ ప్రదర్శిస్తున్నారు.
Right sir, మళ్ళీ వద్దాం sir.
అక్కడ సినిమాల ప్రదర్శనతో పాటు కొంతమంది ఔత్సాహ కొంతమంది ఔత్సాహికులు తెలుగు భాష నేర్చుకోవడానికి ముందుకు వస్తున్నారు.
Okay sir.
ఇది ప్రత్యేకంగా మనం ఆర్ఆర్ఆర్ సినిమా జపానులో ఈ విషయం బోధపడింది అందరికీ.
ఓకే సార్, మళ్ళీ వద్దాం సార్. ముక్తేశ్వరరావు గారు, జపాన్, చైనా, జర్మనీ, ఫ్రాన్స్ వంటి దేశాలు సాంకేతికంగా ఎంతో ముందంజలో ఉంటూ కూడా వాటి మాతృభాషల్ని ఎలా కాపాడుకుంటున్నాయి? మనం కూడా అలా చెయ్యాలంటే ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా? ఇందాక మీరు చెప్తూ ఉన్నారు, దానికి తర్వాత ఏం చెప్పదలుచుకున్నారు?
అవునండి, ఇది కొనసాగింపే. ఇప్పుడు మీరు చెప్పినట్టు జర్మనీ, జపాన్, చైనా మొదలైన దేశాల్లో సాంకేతికంగా పురోభివృద్ధి సాధించినా కూడా మాతృభాషల్లోనే ఇప్పుడు కొనసాగుతున్నారు అని అన్నారు. అసలు మాతృభాషల్లో కొనసాగటం వల్లనే వాళ్ళకి సాంకేతిక పురోభివృద్ధి వచ్చిందండి. ఇది అంటే వాళ్ళకి ఏమైందంటే దాదాపు ఆ దేశాలు కూడా చాలా కాలము మన దేశంలాగానే బ్రిటిష్ వలస రాజ్యాలుగా ఉన్నవి అండి చాలా దేశాలు. ఈ బ్రిటిష్ వలస రాజ్యాలుగా ఉన్నాయి, కొన్ని చోట్ల ఫ్రాన్స్కి వలస రాజ్యాలుగా ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఆ కాలంలోనే దాదాపు వంద సంవత్సరాల క్రితం జపాన్ మొదలైన దేశాలు వాళ్ళు ఇతరులు పరిపాలించినప్పటికీ పరదేశ పాలనలో ఉన్నప్పటికీ కూడా నెమ్మదిగా శాస్త్ర విజ్ఞాన సాహిత్యాలన్నింటినీ కూడా వాళ్ళ భాషల్లోకి తెచ్చేసుకోవడం మొదలుపెట్టారండి. దానికి కావలసినటువంటి పదకోశాలు, దానికి కావలసినటువంటి వాక్య నిర్మాణాలు, దానికి కావలసినటువంటి ఆనుపానులు అన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోవటం వల్ల పరిగెత్తుతున్న ప్రపంచంలో అటు ఇంగ్లీష్లోనూ లేకపోతే ఇతర భాషల్లోనూ వస్తున్నటువంటి శాస్త్రవాంగ్మయాన్ని, వాటికి సంబంధించినటువంటి పురోభివృద్ధిని వాళ్ళు కూడా మిళితం చేసుకుంటూ వాళ్ళతో పాటు కలిసి అడుగులు వేస్తున్నారు.
అంటే అది ఎలా సాధ్యపడింది అంటారు?
అందువలననే వాళ్ళు మాతృభాషల్లో ఉండటం అదేనండి, ఎప్పటికప్పుడు వాళ్ళు అంటే మాతృభాష అనేది ఒక నమ్మకంగా పెట్టుకోవటం కాకుండానే ప్రజానీకం మధ్య దీనిని తీసుకువెళ్ళటానికి ఏం కావాలి అంటే మంచి వాటికి సంబంధించిన పదాలు కావాలి, ఆ పదకోశాలు కావాలి, వాటిని గ్లాసరీస్ అంటాం మనం. అలాంటి గ్లాసరీస్ ఏర్పాటు చేసుకున్నారు. అలాగే వాటికి సంబంధించిన వాక్య నిర్మాణాలు, ఈ రెండింటిని ఏర్పరచుకుంటేనండి అది ఫిజిక్స్ కావచ్చు, లేకపోతే ఇంకొక బయాలజీ కావచ్చు, ఏదైనప్పటికీ కూడానండి ఒక పరిమితమైన వాక్య నిర్మాణాలు ఉంటాయి, పరిమితమైన పదాలు ఉంటాయండి. ఆ శాస్త్రంలో వాడే పదాలు తిరిగి తిరిగి వస్తాయి. ఈవెన్ సర్జరీలో అయినా అవే వస్తాయి. అంటే ఏ శాస్త్రంలో అయినా సరే కొన్ని పరిభాషలు ఉంటాయండి.
అంటే మనకు వస్తున్న ఇబ్బంది ఏంటంటారు?
అదే మనకు వస్తున్న ఇబ్బంది ఏమిటంటే ఆ పరిభాషల రూపకల్పన మనం చేయటం లేదండి. దీనికి ఒక పూర్తిగా పూర్తి కాలపు పారిభాషిక పద నిర్మాణాలకు సంబంధించిన అనువాదాలకు సంబంధించిన పూర్తి వ్యవస్థని, అంటే పూర్తిగా ఉన్న అంటే అన్ని రకాలైనటువంటి ఆనుపానులు ఉన్నటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకుని ఉండాల్సిందండి. చేయకపోవటం వల్ల ఏమవుతుందంటే ఒక పక్కన ఇంగ్లీష్లోను, ఇంగ్లీష్ మ్యాగజైన్స్లోను, ఇంగ్లీష్లో వస్తున్నటువంటి అనేక శాస్త్రరంగం యొక్క ప్రగతి మనకి ఇక్కడ లేకుండా పోతుందండి.
ఉమామహేశ్వరరావు గారు, భారతీయ భాషలు ఉనికి, దేశంలోనే ఉద్యోగాల కల్పన అన్నీ మాతృభాషలో బోధనతోనే సాధ్యం అన్నది పెద్దల మాట. ఈ విషయంలో ప్రభుత్వాల కృషి, ప్రయత్నం ఎలా ఉంది?
విద్యా మాధ్యమంగా మాతృభాషలు లేనప్పుడు ఉద్యోగ అవకాశాలు సన్నగిల్లుతాయి. అది పెద్దలు చెప్పిందే. అదే కాకుండా ఐక్యరాజ్య సమితి వారు చెవినిల్లు కట్టుకొని ప్రతి సంవత్సరం ప్రతి దేశానికి పంపుతున్న వాళ్ళ సందేశాల్లో ఇదే ఉంటుంది. మీ దేశాలలో మాతృభాషల్లో విద్య నేర్పండి, దానివలన ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నా కూడా మన దేశం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మన తెలుగు రాష్ట్రాలు ఇంకా అస ఆ స్థాయికి కిందకి దిగజారిపోయి దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి పని అంటే పది కోట్ల మందికి పైగా ఉన్న ప్రజలు మాట్లాడుతున్న తెలుగు భాషను పక్కన పెట్టి ఆంగ్ల భాషా మాధ్యమాన్ని తీసుకొచ్చారు. ఇది ఎవరికి ఉపయోగం అంటే ఏ దేశం మనం ఇంగ్లీష్లో వీళ్ళందరికీ తర్ఫీదు ఇచ్చి బోధించి వాళ్ళ గ్రాడ్యుయేషన్ చేస్తే వీళ్ళు ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలన్న వీళ్ళ ఉద్దేశం. ఏ దేశంలో మనం చదువుకున్నాం ఆ దేశంలో మన దేశంలో మనకు ఉద్యోగ అవకాశాల కల్పన వద్దా మనకు? అంటే ఇక్కడ నేర్చుకున్న ఇక్కడ ప్రతి సంవత్సరం భారతదేశంలో మూడున్నర కోట్ల మంది గ్రాడ్యుయేట్లు తయారవుతారు. ఈ మూడున్నర కోట్ల మంది ఇంగ్లీష్లో నేర్చుకుంటే ఏ దేశం వాళ్ళని రాణిస్తుంది? ఓకే, మన దేశంలో మన రాష్ట్రంలో కూడా సుమారు ఇరవై ఐదు లక్షల మంది గ్రాడ్యుయేట్లు తయారవుతున్నారు. వీళ్ళు అమెరికా వాళ్ళు పిలిచి వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తారా? లేకపోతే కెనడా కానీ ఆస్ట్రేలియా కానీ వీళ్ళకి ఉద్యోగాలు ఇస్తుందా? ప్రతి సంవత్సరం అమెరికా మన దేశానికి ప్రవై ఇచ్చే ఉద్యోగాల సంఖ్య ఇరవై నుంచి ముప్పై వేల ఉద్యోగాలు మాత్రమే. ఈ ఇరవై ముప్పై వేల ఉద్యోగాలకి భారతదేశం అంతటికి ఒక కోటా లాంటిది అది. వీళ్ళు కొన్ని ఎక్కువగా మన రాష్ట్రాలకు రా వచ్చుచుండవచ్చు. అంత మాత్రాన వా ఆ ఇరవై ముప్పై వేల ఉద్యోగాల కోసం లక్షల మందికి ఒక ఉద్యోగ పరికల్పన చేయగల మాతృభాషను పక్కన పెట్టి ఆంగ్ల మాధ్యమాన్ని తీసుకురావటం ఏమాత్రమూ ఆమోదిం ఆమోదింపదగిన పని కాదు అది. అంటే మన నాయకులు, మన రాజనీతిజ్ఞులు సరైన నిర్ణయాన్ని తీసుకోకుండా, ఏ భాషా శాస్త్రవేత్త నిర్ణయాన్ని తీసుకోకుండా, ఎవరిని అడగకుండా తమంతట తామే మేము ఇది తీసుకుంటే ప్రజలకు మంచి జరుగుతుంది, దీనివలన ప్రజలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఇది ఈ ఆంగ్ల మాధ్యమంలో నేర్చుకునే పిల్లలందరూ బట్టి పట్టడం నేర్చుకున్నారు.
ఓకే సార్,
బట్టి బట్టి వాళ్ళ పుస్తకాల్లో ఉన్న దాన్ని రాసి తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మార్కులు అయితే తెచ్చుకుంటున్నారు. కానీ ఎక్కడ ఇన్నోవేటివ్గా అంటే దీంట్లో బాగా మార్కులు తెచ్చుకోకుండా తర్వాత దానితో పాటుగా ఇన్నోవేటివ్ ఐడియాస్తో ఏదైనా సృష్టించాలంటే పేటెంట్ల నిర్మాణం పూర్తిగా లేదు.
పోటా పోటీగా తెలుగు కూడా అభివృద్ధి చెందితే ఇంకా అవకాశాలు మెరుగవుతాయంటారు. ఓకే సార్, ముక్తేశ్వరరావు గారు, సచివాలయం నుంచి గ్రామ సచివాలయం వరకు.
ఇంకా మెరుగవుతాయి. మాతృభాషలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు బాగా మెరుగుపడతాయి.
అవును సార్, మీరు చెప్పింది కరెక్ట్ సార్. ముక్తేశ్వరరావు గారు, సచివాలయం నుంచి గ్రామ సచివాలయం వరకు తెలుగులోనే కార్యకలాపాల నిర్వహణ అన్నది చిరకాల స్వప్నంగా ఉంది. అది ఆచరణ సాధ్యం కాదా? అమలుకు ఉన్న సవాళ్ళేంటి?
ఇది నేను కొంచెం వ్యక్తిగతమైన అనుభవంతో కూడా చెప్తానండి. నేను రెండు మూడు విభాగాల్లో పనిచేసినప్పుడు, తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసినప్పుడు, అలాగే ఇక్కడ మన కలెక్టర్గా పనిచేసినప్పుడు కూడా రెండు సందర్భాల్లో కూడా నేను చూసిన చెప్తానండి. సచివాలయ స్థాయి అంటే గ్రామ పంచాయతీ స్థాయి, గ్రామ సచివాలయం దగ్గర నుంచి మొదలు పెట్టుకుని, అప్పటికి సచివాలయాలు ఏర్పడలేదు కానీ గ్రామ పంచాయతీ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మండల స్థాయిలోనూ జిల్లా స్థాయిలోనూ మొత్తం కావలసినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు ఒక విభాగం అండి పరిపాలనలో. వీ ఇవి పరిపాలనలో ఇవే కాకుండా తీర్పులు, అలాగే విధాన ప్రకటనలు, అలాగే ప్రజలకు కావాల్సినటువంటి వివిధ పాలసీలకు సంబంధించినటువంటి కావాల్సినటువంటి సమాచారము మొత్తం కూడా తెలుగులో ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా నల్లగొండలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క అంశము కూడా తెలుగులోనే ఇవ్వటం జరిగింది. ఆఖరికి మున్సిపాలిటీ ప్రొసీడింగ్స్ కూడా తెలుగులోనే ఇచ్చాం. ప్రతిదీ తెలుగులో ఇవ్వడం సా నేను చెప్పేది ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకి నిజమైన
ఆ సేవలు పొందేటప్పుడు ఆసక్తి కనబడిందా మీకు ఆ ప్రజల్లో?
దృఢమైన నమ్ ప్రజల్లో చాలా ఎక్కువ ఉంటుందండి ఆసక్తి. ఉదాహరణకి ఇంకొక అంశం చెప్తానండి. కలెక్టరేట్ ముందు పిటిషన్లు రాసి ఇచ్చి ఇవ్వడానికి సోమవారం నాడు ఒక్కొక్క పిటిషన్కి యాభై రూపాయలు కలెక్ట్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. నేను తెలుగులోనే మీరు పిటిషన్ ఇవ్వండి అని చెప్పాను. మీకు వచ్చిన భాషలో రాయండి, వ్యాకరణ దోషాలు ఉన్నా పర్వాలేదు, గుణిత దోషాలు ఉన్నా పర్వాలేదు, నాకు అర్థమైతే చాలు అని ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి ప్రతి వారం కూడా కొన్ని వందలు సంపాదించుకునేవాడు అక్కడ కనపడకుండా వెళ్ళిపోయాడు. అలాగే ప్రజలకి ధైర్యం వచ్చింది. అంటే ప్రజలకు ఆసక్తి కనపడిందా అంటే నేను చెప్పేది ప్రజలకు ధైర్యం వచ్చింది, నమ్మకం వచ్చింది, మన భాషలోనే మనం మాట్లాడచ్చు అనేటటువంటి విశ్వాసం వచ్చింది. పరిపాలనా యంత్రాంగానికి కూడా ఒక రకమైన ఉత్సాహం, ఎందుకంటే ఇది మన ప్రజలు, మన ప్రజల మధ్య మన ప్రజల భాషతో మనం మాట్లాడగలుగుతున్నాము అనేది ఆ తృప్తి వేరండి.
అంటే మీరు చెప్పే దాంట్లో ఇతరులపై ఆధారపడకుండా, ఇతర భాషపై ఆధారపడకుండా ఉంటే మెరుగైన అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు.
అరకొరగా మాట్లాడటం, చూసి చూడనట్టు మాట్లాడటం
Right sir. Umamaheswararao గారు, దక్షిణాది రాష్ట్రాలతో పోల్చి చూసుకుంటే మాతృభాషను కాపాడుకునే విషయంలో తమిళనాడు, కర్ణాటక, కేరళతో పోలిస్తే మనం ఎక్కడుంటాం?
చాలా వెనుకబడి ఉన్నామండి. దక్షిణాది రాష్ట్రాలలో ఎక్కడ నిర్బంధ ఆంగ్ల మాధ్యమం లేనే లేదు. మన రాష్ట్రంలోనే నిర్బంధ ఆంగ్ల మాధ్యమం ఉన్నది. ఈ నిర్బంధ ఆంగ్ల మాధ్యమం వలన మాతృభాషలకు స్థానం లేకుండా పోయింది. దాని వలన ఉద్యోగోపాధి అవకాశాలు నాశనం అయిపోతున్నాయి. మన ముద్రణ వ్యవస్థ కానీ సినిమా వ్యవస్థ కానీ లక్షలాది మందికి ఉద్యోగోపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. అవన్నీ ఇంకా రెండు దశాబ్దాల్లో పూర్తిగా అంతరించే పరిస్థితి ఎదురవుతుంది. ఒక రకంగా మన భాష సంక్షోభంలోకి నెట్టబడింది. ఈ సంక్షోభం ఇతర రాష్ట్రాల్లో కానీ దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడా కనపడదు. దక్షిణాది రాష్ట్రాల్లో తలసరి విద్యకి వెచ్చించే బడ్జెట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మన రాష్ట్రాల్లో చాలా తక్కువగా ఉంటుంది. మన రాష్ట్రాల్లో అనేక రకాలుగా తెలుగును పక్కన పెట్టేశాం. మనకి ఎక్కడ కనపడదు. మీరు రోడ్ల మీదకి వెళ్ళేటప్పుడు బజార్లో మన శిలాఫలకాల మీద కానీ, లేకపోతే నోటీస్ బోర్డుల మీద కానీ, మామూలు పలకల మీద కానీ ఎక్కడ తెలుగు లేకుండా చేసేస్తున్నాం. ఇంగ్లీష్ ఉంటే చాలు అనుకుంటున్నాం. కానీ ఆయా రాష్ట్రాల్లో మీకు తెలిసే ఉంటుంది, కర్ణాటకలో ఈ మధ్యన రోడ్ల మీద, అంగడి షా షాపుల్లో వాటి మీద ఎక్కడ పలకల మీద కన్నడం లేకపోతే వాళ్ళు దాన్ని ఒక ప్రత్యేకంగా తీసుకొని ముఖ్యమంత్రి నుంచి పై కింద వరకు అందరూ అది కన్నడంలో ఉండవలసిందే అని ఒక సూత్రాన్ని వాళ్ళు నియమాన్ని చేసి పెట్టారు. ఇలాంటి నియమాలు మన దగ్గర ఏమీ లేవు. అదే కాకుండా మనం అనేక వస్తువులను కొనుక్కొని ఆ వస్తువుల మీద ఆ వస్తువుని ఎలా వాడాలి, ఎక్కడ చేశారు, ఏం చేశారు, దాంట్లో ఏముంది అని తెలుసుకునే ఒక చీటీ ఉంటుంది ప్రతి వస్తువు మీద.
Okay sir. Okay sir.
ఆ వస్తువు మన తెలుగులో ఉండదు, కానీ మన తెలుగు వాళ్ళమే మన డబ్బు మనం వెచ్చించి ఆ వస్తువులను కొనుక్కుంటున్నాం.
Right sir.
అలా కొనుక్కునేటప్పుడు మన రాష్ట్రంలో అమ్మే ప్రతి వస్తువు మీద తెలుగు ఉండవలసిన అవసరం ఉన్నది కదా, మనకు తెలియాలి కదా విషయం ఏంటో. అదేమీ లేదు. పది రూపాయలు పెట్టి కొనుక్కునే నీళ్ళ సీసా మీద కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. అది ఎంత దుర్మార్గమైనది.
Okay sir.
అది ఎందుకని రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని తెలుగులో ఉండాలి అని ఒక నియమం పెట్టడం పెట్టడం లేదు. అందుకని ఇలాంటివన్నీ కనుక నియమానుసారంగా మాతృభాషను వాడకంలో పెట్టాలి అని కనుక మన రాష్ట్ర ప్రభుత్వాలు తలుచుకుంటే తొంద త్వరలోనే ఉద్యోగోపాధి అవకాశాలు మెరుగవుతాయి.
Okay sir.
అది విద్యా మాధ్యమంగాను వస్తుంది.
Right sir. ఇంగ్లీష్తో సమాంతరంగా తెలుగును అభివృద్ధి చేయటంలో ప్రభుత్వం, విశ్వవిద్యాలయాలు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, తల్లిదండ్రులు, భాషాభిమానులు, భాషా శాస్త్రవేత్తలు వీరందరి పాత్ర ఎంతో ప్రముఖంగా ఉంటుందని నిపుణులు చర్చలో పాల్గొని చెబుతున్నారు. ధన్యవాదాలు ఉమా మహేశ్వరరావు గారు, ముక్తేశ్వరరావు గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.